ఈరోజు అన్నీ మీరు చూస్తే స్పెషల్ స్టేటస్ అవసరం లేదు, స్పెషల్ ప్యాకేజ్ గొప్ప అన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అసెంబ్లీలో మా వాళ్ళందరూ కూడా నల్ల చొక్కాలు వేసుకొని మరి పోరాడిన రోజు అలా నల్ల చొక్కాలు వేసుకొని అసెంబ్లీకి రాకూడదని చెప్పిన స్పీకర్ గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నల్ల చొక్కాలు వేసుకుంటే ఆయన కూడా ఒక బ్యాడ్జ్ నల్లది పెట్టుకుని ఈరోజు పేపర్లో వాళ్ళు ఏదో ఈ రాష్ట్రం కోసం చేసినట్టు చూపించుకుంటుంటే అందరు నవ్వుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి నలభై ఏడు వయసులో ఆయన ఎన్నో రకంగా విజన్ ఉన్న విధంగా మరి ముందు జరిగేటివన్నీ కూడా చెప్పుతుంటే పట్టించుకొని చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల అనుభవం గొప్పగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఈరోజు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో అడుగు వేసుకుంటూ కాపీ కొడుతున్నాడు. అందుకే మేము అంటున్నాం, ఆత్రపు పెళ్లి కొడుకు అత్తమెడలో తల్లి తాళి కట్టాడంట. అట్లా ఏం చేయాలో అర్థం కాకుండా ఏదేదో చేస్తూ నవరత్నాలను కూడా దొంగిలించే ప్రయత్నంలో పడ్డాడు. మరి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు పెన్షన్ ఇస్తాను మేము అధికారంలోకి వస్తే అంటే అసలు బడ్జెట్లో లేదు, ఆయనకేం తెలుసు అసలు బడ్జెట్ గురించి అన్నాడు. మరి ఈ రోజు నువ్వు ఎలా ఇస్తున్నావు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర చేసిన తర్వాత ప్రజల నాడి తెలుసుకున్న తర్వాత నీకు పిచ్చెక్కి ఈరోజు ఏం చేయాలో తెలియక ఈ రెండు వేల రూపాయలు చేతిలో పెట్టి డైరెక్ట్ గా ఓట్లు కొనే కార్యక్రమం చేస్తుంది నిజం కాదా చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతున్నాను. ఒక ఇంట్లో ముగ్గురుంటారు, ఒకరు విడో ఉంటారు, ఒకరు వికలాంగులు ఉంటారు, ఒకరు ముసలోళ్ళు ఉంటారు. నువ్వు ఒకటే ఇస్తే ఆ మూడు కడుపులు ఎలా నిండుతాయి? నీ ఇంట్లో నీ భార్య, నీ కొడుకు, నీ కోడలు అందరూ సుఖంగా ఉండాలి. ప్రజల డబ్బులో హయత్ హోటల్లో ఉంటారు, ప్రజల డబ్బులతో మీ ఇల్లు కట్టుకొని దానికి సెక్యూరిటీ నుంచి, కరెంటు నుంచి, దానికి ఫోన్ బిల్ నుంచి అన్ని కట్టుకుంటారు. కానీ ప్రజలు పేదవాళ్ళకి మాత్రం ఇంట్లో రెండు పింఛన్లు మూడు పింఛన్లు ఇవ్వాలంటే మీకు ప్రాణం గిలగిలా కొట్టుకుంటుంది. సో ఏది చేయకుండా ప్రజల్ని మోసం చేశారు కాబట్టి ఈ ఎన్నికల ముందు ఈ పగటి వేషగాళ్ళలాగా నువ్వు డ్రామా ఆడుతున్నావు అన్న విషయం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల నాలుగులో నిన్ను నీ మంత్రుల్ని ఎలా తరిమి కొట్టారో రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే ప్రజలు నిన్ను తరిమి కొడతారని కూడా తెలియజేసుకుంటున్నా.